కిందటి వీడియోలో పంచమాధవుల క్షేత్రాల గురించి విన్నాం కదా. ఇప్పుడు కుంతిమాధవస్వామి టెంపుల్ గురించి మనం తెలుసుకుందాం. అసలు ఈ పంచమాధవుల్ని ఎవరు స్థాపించారు అంటే ఇంద్రుడు స్థాపించాడు. అది కూడా వృత్తాసురుణ్ణి చంపినందుకు, బ్రాహ్మణ అసురుడైన వృత్తాసురుణ్ణి చంపినందుకు బ్రాహ్మణ హత్య పాతకం అతని నెత్తిన చుట్టుకోకూడదు అని ఇలాగ నారద మునీశ్వరులు చెప్పిన సలహా సూచన మేరకు పంచమాధవుల్ని ఒకేసారి స్థాపించి బ్రహ్మదేవుడు పుణ్యం కట్టుకున్నాడు అన్నమాట. అలాగే పంచపాండవుల వనవాస సమయంలో దీని విశిష్టత మహిమ అన్నీ తెలుసుకున్న కుంతీదేవి తరచూ వచ్చి ఇక్కడ పూజలు చేయడం వల్ల కుంతి మాధవ స్వామి అని పేరు వచ్చిందని చెబుతారు. ఈ గుడిలోని పూజారులు అర్చకులు చెప్పిన దాని ప్రకారం ఉన్న మహిమలలో ప్రధానమైనది ఒకటి చెప్పదలుచుకున్నాను. అందులోనొకటి, స్వయంగా మాధవస్వామి ఈ గుడిలోకి దొంగలు వస్తే తరిమి తరిమి తన గదతో కొట్టారు అని అక్కడ పూజారులు చెప్పారు. అలాగే గుడివాడ అనే గ్రామాన్ని ఇక్కడ ఆలయానికి బహుమతిగా ఇచ్చారు అని కూడా అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో మరి తర్వాత తెలియాలి. అలాగే ప్రతి పౌర్ణమికి కళ్యాణం, బ్రహ్మోత్సవం జరుగుతూ ఉంటాయి.